ముషీరాబాద్ రామ్నగర్లో ఉన్న ఫిష్ మార్కెట్ను తెలంగాణ రాష్ట్రంలోనే అత్యాధునిక సదుపాయంతో రూపొందిస్తామని మత్స్య పరిశ్రమ శాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఆత్మీయ సత్కార వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మత్స్య పారిశ్రామిక చైర్మన్ మెట్టు సాయి కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మత్స్య పరిశ్రమ శాఖ చైర్మన్ గా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చేస్తాము. బాలన్న చాలా పెద్ద మనిషి. నేను గత 15 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్న ప్రతిసారి మేము మీ పేరు వింటూనే ఉంటాను. కాబట్టి నా అదృష్టంగా భావిస్తున్నాను. నిన్న గంటలు కలిసినామంటే ఏదో మంచి అనుబంధం మనకు ఏర్పడబోతుంది. కాబట్టి 100కు 100% మీ ఆలోచనలు, మీ ఆవేశమైన ఒక విధానాన్ని కూడా నేను చేపడతాను. ఎందుకంటే అవసరం ఉంటుంది. కాబట్టి మీలాంటి పెద్దల ఆశీర్వాదం మాకు ఉండాలి. ఏ విధంగా భవిష్యత్తుకు పునాది చేయాలని చెప్పి మా అంగిల్పల్లి శంకర్ కానీ, సత్యనారాయణ కానివ్వండి, ఇంకా మన బాల్కొండ నరసింహ గారు కానివ్వండి, వీళ్ళందరూ మనం కూర్చొని పనిచేస్తే వ్యవస్థ ఉంటుంది. మనం మాట్లాడిన తర్వాత పని చేయకపోతే మనలో నమ్మకం ఉండదు. మనం మాట్లాడతాం, ఇప్పుడు మనం ఇదే మాట్లాడతామని చెప్పి వాళ్ళు నమ్మకం వాళ్ళకి వస్తుంది.
మాటలు కోటలు దాటాయని కాళ్ళు గడప దాటవు.
ఆ విషయాన్ని మనము తీసేసేయాలి. రేపు భవిష్యత్తు మనం ఏం చేయాలనే విషయాన్ని మరి మీ చేతుల్లో, నా చేతుల్లో ఏం లేదు.
Okay, అయితే ఇంకో విషయం ఏంటంటే కమిషనర్ ఏదైతే కూడా నిజామాబాద్ జిల్లా నుంచే మేమే అది చేసినాం కాబట్టి ప్రతి విషయం కూడా అది.
Thank you.
Right, thank you, thank you Balanna. ఆయన ఆవేశం చాలా పెద్దది. మేము.
తెలంగాణ మాన్య ముఖ్యమంత్రి, బడుగు బలగారి నేత, అందరికీ ఆదర్శప్రాయుడు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో అతిపిన్న వయసులో తెలంగాణ రాష్ట్ర మత్స్యకార సంఘాల సమైక్య చైర్మన్గా నియమించబడి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మత్స్యకార గంగపుత్ర నాయకులు కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ మత్స్యకార కుటుంబాలు కానివ్వండి, ఏ విధంగా గత 10 సంవత్సరాలుగా రాజకీయంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి హింసించబడుతున్నారో వారందరికీ చేదోడుగా ఉండడానికి, ముఖ్యంగా మత్స్యకార కుటుంబాల యొక్క అండాదండగా కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలపడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానివ్వండి, మత్స్యకార కుటుంబాలను కేవలం ఓటర్లుగానే పరిగణించి తప్ప ఎప్పుడు వారి కుటుంబాలను మేలు చేసి పాపన పోలేదు. ఎప్పుడైతే ఒక వ్యక్తిని రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొస్తామో అప్పుడు వారి యొక్క సామాజిక వర్గం పైకి వస్తుంది అని ఒక అంబేద్కర్ యొక్క నియమాన్ని పాటిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతి బలవంతమైన అతి పరిశ్రమగా ఏర్పడినటువంటి మత్స్యకార పరిశ్రమకు అతి పిన్న వయస్కులైన నన్ను నియమించడం అంటే వారు నాపై నమ్మకాన్ని, మా జాతి